జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ అయితే విడుదల చేసింది. మనం ఒకసారి షెడ్యూల్ పరిశీలించినట్లయితే మనం చూసుకోవచ్చు, అక్టోబర్ పదమూడున అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వస్తుంది. అక్టోబర్ పదమూడు నుంచి కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కూడా నామినేషన్లు అయితే స్వీకరిస్తారు. ఇక నామినేషన్లు వేయడానికి చివరి తేదీగా అక్టోబర్ ఇరవై ఒకటి, అంటే అక్టోబర్ ఇరవై ఒకటి వరకు కూడా నామినేషన్ వేసేందుకు అది అవకాశం ఉందని చెప్పేసి కూడా ఆ ఎన్నికల సంఘం అయితే ప్రకటించింది. ఇక అక్టోబర్ ఇరవై రెండున ఈ నామినేషన్ల స్క్రూటినీ ప్రక్రియ కొనసాగుతుందని, ఇక అక్టోబర్ ఇరవై నాలుగు తారీఖు అంటే అక్టోబర్ ఇరవై నాలుగు తారీఖు వరకు కూడా నామినేషన్లు ఎవరైతే విత్డ్రా చేసుకోవాలనుకున్నారో వారికి కూడా అక్టోబర్ ఇరవై నాలుగు వరకు కూడా అవకాశం అయితే ఉంది. ఇక మనం చూసుకున్నట్లయితే నవంబర్ లెవెన్త్ రోజు అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కూడా పోలింగ్ జరగనుంది. నవంబర్ లెవెన్త్ రోజు పోలింగ్ జరగనుండగా నవంబర్ ఫోర్టీన్త్ రోజు అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు అయితే రానున్నట్లయితే కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో పాటు దేశంలో ఏడు రాష్ట్రాల్లో కూడా ఉప ఎన్నికలకు సంబంధించి కూడా కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. మరోపక్క బీహార్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కూడా కేంద్ర ఎన్నికల సంఘం అయితే షెడ్యూల్ విడుదల చేసింది. ఇక జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇప్పటికే ఇక్కడ BRS పార్టీ నుంచి అయితే మాగంటి సునీత పోటీ చేయనున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరు పోటీ చేస్తారనేది ఇంకా తెలియరాలేదు. ఇటు బీజేపీ నుంచి కూడా ఎవరు పోటీ చేస్తారని చెప్పేసి కూడా ఇప్పటికి కూడా ఒక క్లారిటీ అయితే లేదు. అయితే కాంగ్రెస్లో ముగ్గురు పేర్లను అయితే కాంగ్రెస్ అధిష్టానం పరిశీలిస్తుంది. ఇందులో నవీన్ కుమార్ యాదవ్, CN Reddy, అలాగే Bonth Ramhohan అయితే ఉన్నారు. ఇందులో నవీన్ యాదవ్కు టికెట్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక బీజేపీ సంబంధించి కూడా టికెట్ ఎవరికి ఇవ్వాలని చెప్పేసి కూడా బీజేపీ ఆ నేతలు అయితే చర్చిస్తున్నారు. ఇక మాగంటి సునీత విషయానికి వస్తే దివంగత అంటే ప్రస్తుతం అంటే జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా ఉన్న మాగంటి గోపినాథ్ చనిపోవడం జరిగింది. ఆమె ఆయన భార్య ఎవరైతే ఉన్నారో సునీతకే BRS టికెట్ ఇచ్చింది. అంటే అక్కడ సానుభూతి పనిచేస్తుందన్న ఉద్దేశంతో కూడా BRS సునీత టికెట్ ఇవ్వగా, ఇటు ఆ కాంగ్రెస్ కూడా నవీన్ యాదవ్ టికెట్ ఇస్తే సానుభూతి వర్కౌట్ అవుతుందని చెప్పేసి కూడా కాంగ్రెస్ భావిస్తుంది. ఎందుకంటే గతంలో నవీన్ రెండు సార్లు పోటీ చేసి ఓడిపోవడంతో అయితే ఓడిపోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే నవీన్కి టికెట్ ఇస్తే ఎలా ఉంటుందని చెప్పేసి కూడా కాంగ్రెస్ అయితే ఒక పరిశీలన అయితే చేస్తుంది. ఇక బీజేపీకి సంబంధించి కూడా ఇంకా ఎవరు అనేది కూడా ఒక క్లారిటీ అయితే రాలేదు. సో బీజేపీ కూడా త్వరలో కూడా అభ్యర్థిని ప్రకటించే అవకాశం అయితే ఉంది.